ఇక్కడ నా ఫేవరెట్ హీరో అయినటువంటి చిరంజీవి గారి యొక్క ఒక సినిమా నుంచి లైఫ్లో నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. అది సినిమా వేరేది ఏది కాదు, డబ్బుకు సంబంధించింది నేను చెప్తున్నాను, అదే ఛాలెంజ్. సో ఈ ఛాలెంజ్ అనే సినిమాలో డబ్బు సంపాదించలేరు అని రావు గోపాలరావు చెప్తాడు, సంపాదించగలము అని చెప్పి చిరంజీవి చెప్తాడు. వీళ్ళిద్దరి మధ్యన ఒక వాగ్వివాదం నడుస్తుంది. సో దాంతో చిరంజీవి ఒక ఛాలెంజ్ చేస్తాడు, డబ్బు అందరూ సంపాదించగలడని నేను నిరూపిస్తాను, ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు చేసి చూపిస్తాను అని అన్నాడు. ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు ఇప్పుడు చూస్తే చాలా తక్కువ, కానీ ఆ కాలంలో లక్ష లక్షాధికారి అనేవాళ్ళు కోటీశ్వర్లే ఉండేవాళ్ళు కాదు. సో ఆ టైంలో అది చాలా ఎక్కువ అమౌంట్. సో అది ఆయన ఛాలెంజ్ చేసి నీతిబద్ధంగా న్యాయబద్ధంగానే ఆయన ఆ డబ్బును సంపాదించి చూపిస్తాడు అన్నట్టు. మన మైండ్లో స్టోరేజ్ కెపాసిటీ ఎంత అనేది మనం చూసుకున్నట్లయితే రికార్డింగ్ రూపంలో చెప్పుకుందాం ఈ మెదడు ఎంత అద్భుతమైనటువంటిది అనేది. ఇప్పటి వరకు రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు, ఇంకా జరుగుతూనే ఉంది, ఇప్పటికీ ఇంకా పూర్తిగా కాలేదు. కానీ కొన్ని విషయాలు తెలిసాయి. అందులో ఏంటంటే మన సెల్లులో రికార్డింగ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఫైవ్ ట్వెల్వ్ జీబీ రికార్డింగ్ అని అంటే మనము మెమొరీ అంటే జ్ఞా మనకు ఇక్కడ స్పేస్ను ఎంత మనము వీడియోలు కానీ ఫొటోస్ ఇవన్నీ మనం స్టోర్ చేసుకుంటాం కదా, దాచిపెట్టుకునే స్పేస్ను జీబీల్లో కొలుస్తాం. ఇది కేబీ అని ఉంటుంది. Ten to the power of three అయితే అంటే వెయ్యి అయితే ఒక K B, ten to the power of six అయితే ఎంబీ మెగాబైట్ అని, ten to the power of nine పది పక్కన నైన్ అంత బైట్స్ అయితే దాన్ని ఈడ జీబీ గిగాబైట్స్ అని, టెరాబైట్స్ అని అంటే టెన్ పక్కన పన్నెండు సున్నాలు పెట్టాలి, అంత టెరాబైట్స్ అని. ఇంకొకటి ఉంది పెగాబైట్స్ అని, ఇదేందని అంటే పది లక్షల గిగాబైట్స్ ఒక ఒక పెగాబైట్ అవుతుంది. అలాంటి పెగాబైట్లతో నిండి ఉన్నది, కొన్ని పదుల పెగాబైట్లతో నిండి ఉన్నది. ఇదేంటి ఇంత మెమొరీ మరి? సరే, మీకు అర్థమయ్యే భాషలో మీకు చెప్పాలని అంటే వీడియో రికార్డింగ్ చేద్దాం అనుకున్నాం. సెల్లులో వీడియో రికార్డింగ్ చేస్తే మీ మెమొరీ ఎంతవరకు వస్తుంది మహా అని అంటే three hours, four hours, five hours జీబీని బట్టి. అలాగే మన మైండ్తో వీడియో రికార్డింగ్ చేస్తే మీకు తెలుసా త్రీ హండ్రెడ్ ఇయర్స్ మూడు వందల సంవత్సరాల వరకు వీడియో రికార్డింగ్ చేసినా కూడా ఇంకా మిగిలి ఉంటుంది స్పేస్. That's wonder, నిజంగా అది వండర్. మూడు వందల సంవత్సరాలు ఒక మనిషి యావరేజ్గా డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళు బతుకుతున్నాడని మనం అనుకుంటే దాదాపు no four to five three hundred అని అంటే ఫోర్ జనరేషన్స్. How wonder, ఎంత కెపాసిటీ ఉంది. మనం మనం దాన్ని సరిగా వాడుతున్నామా? వాడట్లేదు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. దీన్ని మనము ఒక మెమొరీ ఫంక్షన్స్ కింద పెట్టుకుందాం. అని అంటే ఒక్కొక్క పని ఒక్కొక్క ఫంక్షన్ కింద మనం చూసుకుంటాం. మెమొరీ ఫంక్షన్ కింద స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ ఈ ఈ ఫంక్షన్ ఇది, దీనికి ఇది చేయాలని మనం చేసుకుంటాం కదా. ఈ పని మనము కూరగాయలకి ఇది పని చేయాలి, లేదా లేడీస్ ఈ వంటని ఇలా చేయాలి అని ఒక ఫంక్షన్ ఉంటుంది. వంకాయ కర్రీ ఏమేం కావాలి, ఎన్ని తీసుకోవాలి, ఇదంతా ఒక ఫంక్షన్లో స్టోర్ అయి ఉంటుంది. అలాంటివి కానీ మనం ఎన్ని స్టోర్ అవుతాయి మన ఈ పెగాబైట్స్ యొక్క గనిలో అని అంటే అద్భుతము. ప్రపంచంలో అతి ఎత్తైనది పొడవైన బిల్డింగ్ ఏంటి మనకు బుర్జ్ ఖలీఫా.
దాన్ని పేర్చుకుంటూ పోతే బుర్జ్ ఖలీఫా కంటే ఎత్తు పెరిగిపోతుందంట ఈ ఫంక్షన్స్ అన్నీ మనం పేర్చుకుంటూ పోతే మెమొరీ. How wonder! ఇంత అద్భుతమైన మెమొరీ పవర్ కలిగిన బ్రెయిన్ను మనం ఏం చేస్తున్నాం? రీల్స్, పనికి మాలిన చెత్త, పనికి మాలిన ఇవి, మెదడులో ద్వేషము, అసూయ, ఇవన్నీ నింపుకొని దాన్ని కంప్రెస్ చేస్తున్నారు మీరు. నో, ఏం చేయాలి మీరు? దాన్ని ఇవన్నీ తీసేసి పాజిటివిటీలోకి రావడానికి మీకు సర్వజ్ఞ మెడిటేషన్ అని కొత్తగా పెట్టాము. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో మనకు పీనియల్ గ్లాండ్ యాక్టివేషన్ కూడా వస్తుంది. వన్స్ అవేకన్, మీకు గాన ఈ మెమొరీ అనేది మీరు అవేకన్ అయితే దేన్నైనా సాధించవచ్చు. దేనిని ఎక్కడ కూడా లిమిట్స్ లేవు, దేన్నైనా అన్లిమిటెడ్, అనంతమైనటువంటి డబ్బు, అనంతమైనటువంటి సంపద, అనంతమైనటువంటి సక్సెస్. మీరు ఏం ఏమైతే సక్సెస్ గోల్ అనుకుంటారో అవన్నీ కూడా సంపాదించుకోవచ్చు. సో ఇంతటి అద్భుతమైన బ్రెయిన్ భగవంతుడు ఇచ్చాడు. మైనా మనం చెప్తుంటాం ఏమి ఇచ్చాడు, నాకు ఏమీ లేదు. అన్నింటినీ డబ్బుతో మీరు పోల్చుకోమాకండి, డబ్బును సృష్టించే బ్రెయిన్తో మీరు పోల్చుకోండి. సో ఇలాగా చేసుకోవచ్చు. మరి ఇదంతా బాగానే ఉంది, మరి ప్రాక్టికల్గా మనం ఎలా చేసుకోవచ్చు? మీ ఏరియాల్లోనే మీకు సొంతంగా డబ్బు సంపాదించాలని తపన మీకు ఉంటే ఐడియా నేను ఇస్తాను, ట్రైనింగ్ నేను ఇస్తాను, సంపాదించుకోవచ్చు. మీ ఊర్లోనే ఉంటూ నెలకు లక్ష రూపాయల పైగా సంపాదించుకోవాలనుకుంటే డెఫినెట్గా కింద I'm interested in B A P business associate partner అని మీరు పెట్టండి. నేను ఒక జూమ్ మీటింగ్ కండక్ట్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిజంగా మీరు సంపాదించుకోవాలనుకుంటే ఇక్కడ ఈ అవకాశం అనేది మీకు మన ప్లాట్ఫామ్ అనేది ఇస్తుంది, దీన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది, ఎందుకంటే ఇంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి కాబట్టి. ఇది లైక్ చేయండి, కొన్ని వందల మందికి ఫార్వర్డ్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందరికి తీసుకొని వస్తాను. అలాగే డబ్బు సంపాదించడం అనేది ఆపొద్దండి, డబ్బు సంపాదిస్తూనే ఉండండి. శివ ఏ రకంగా చేసుకోవచ్చు? మనం ఫోర్టీన్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్ని మనం ఇస్తున్నాం, పద్నాలుగు రకాల కాన్సెప్ట్స్. అందులో any two or three concepts మీరు సెలెక్ట్ చేసుకొని మీరు ఉన్న ప్లేస్లోనే మీరు ఉంటూ మీరు చేసే పని చేస్తూ, మీరు ఒక ఎంప్లాయ్ అనుకోండి, ఎంప్లాయ్ చేస్తూ చేసుకోవచ్చు. లేదు మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ మిస్సెస్ కానీ ఎవరైనా మీరు సంపాదించే వాళ్ళు ఉన్నారు, మీరు ఫ్రీగా ఉన్నారంటే ఫుల్ టైమ్గా కూడా చేసుకోవచ్చు. జినైన్గా, లీగల్గా, నీతిబద్ధంగా చేస్తూ ఈ రకంగా చేసుకోవచ్చు. అని అంటే సంవత్సరానికి ఇరవై లక్షలు అంటే నెలకు రెండు లక్షలు ఈజీగా మీరు సంపాదించుకోవచ్చు. వీటి కోసం మనము బీఏపీలో జాయిన్ అవ్వడానికి ఒక జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను. కింద కనపడిన నంబర్లకు మీరు I'm interested in B A P Zoom meeting అని మెసేజ్ పెట్టినట్లయితే నేను మీకు లింక్ పంపిస్తాను. మీటింగ్లో కలుద్దాం, డబ్బు సంపాదిద్దాం. శివ.